హాయ్, హలో, నమస్తే, welcome to BRK. నేను మానస. అసలు Brahma Muhurtham అంటే ఏంటి, దాని యొక్క విశిష్టత గురించి మనకి ఈరోజు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సైకాలజిస్ట్ అండ్ కౌన్సిలర్ ఉమాశంకర్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi ma'am.
Hi అండి.
మ్యామ్, Brahma Muhurtham లో meditation చేస్తే మంచిది అని అంటారు. అసలు meditation చేయడం వల్ల దానివల్ల కలిగే ప్రయోజనం ఏంటి, కొంచెం పూర్తిగా వివరించండి.
ప్రతి పర్సన్కి కొన్ని క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి. ఇప్పుడు మీరున్నారు, మీకు భయం ఉందా?
ఉంటుంది కొన్ని కొన్ని వాటికి.
ఎందుకు ఉండాలి
మనిషి అన్నాక భయపడతారు కదా మేడం, ఏదో ఒక దానికి.
కదా? అన్నిటికీ భయపడే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాగే కొన్ని నెగిటివ్ థాట్స్ ఉంటుంటాయి, ఇవాళ ఈ వర్క్ జరుగుతుందా లేదా అనే భయం ఉంటుంది. అలాగే ఎప్పుడూ కూడా పాజిటివ్ ఎనర్జీతో ఉండరు, ఒక్కొక్కసారి నెగిటివ్ ఎనర్జీ కూడా మనలో వస్తుంటుంది కదా.
అవును
ఒక్కోసారి ఈ క్షణంలో హ్యాపీగా ఉంటారు, నెక్స్ట్ మినిట్లో కోపం వచ్చేస్తూ ఉంటుంది, ఇరిటేట్ అయిపోతుంటారు కదా.
అవును.
ఈగో వస్తూ ఉంటుంది ఒక్కోసారి.
వర్క్ ప్రెషర్ వల్ల
అంతేకాదు మనం మాట్లాడే మాట తీరు మారిపోతుంది కదా.
అవును.
ఇవన్నీ మనిషిలో సహజంగా ఉండేవి కదా. అంతేకాదు కాన్సన్ట్రేషన్ లెవెల్స్ తక్కువ ఉంటాయి, దేని మీద ఫోకస్ పెట్టలేకపోతుంటారు. కానీ Brahma Muhurtham లో meditation చేసే వాళ్ళకి మాత్రం ఇవన్నీ ఏవి ఉండవు.
ఓకే.
అంటే మన యొక్క బాడీలో కొన్ని ఎనర్జీ సర్కిల్స్ ఉంటాయన్నమాట. ఫ్రమ్ ఇక్కడ మన తల పైన ఉన్నటువంటి బ్రహ్మరంధ్రం దగ్గర నుంచి నడుం భాగం వరకు కూడా కొన్ని ఎనర్జీ సర్కిల్స్ అనేవి ఉంటాయి. ఆ ఎనర్జీ సర్కిల్స్ని మనం చక్రాస్ అంటాం. మూలాధార చక్ర, స్వాధిష్టాన చక్ర, మణిపూరికా చక్ర, అనాహత చక్ర, విశుద్ధి చక్ర, త్రికుటి చక్ర అండ్ సహస్రాల స్థితి అనేవి 7 ఉంటాయన్నమాట. సో ప్రతి దానికి కూడా కొంత కొంత స్పేస్ అనేది ఉంటుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. ఇవి మీరు అన్నారు భయము అనేది, భయం ఉంటుంది జనరల్గా. ఎందుకు ఉండాలి భయం? ఎందుకు ఉండాలి భయం?
ఉండకూడదు అసలు.
అసలు భయం అనేది ఎందుకు రావాలి, ఎందుకు వస్తుంది అని అంటే మన మీద మనకు కాన్ఫిడెన్స్ లేనప్పుడు వస్తుంది భయం కదా.
అవును.
ఇఫ్ మనం కాన్ఫిడెన్స్ డెవలప్ చేసుకుంటే భయం అనేది మన దగ్గరికి రాదు కదా, అవునా కదా?
రాదు.
సో మూలాధార చక్రము అనేది ఉంటుంది మన బాడీలో. It's a root చక్ర అనమాట. మనలో భయము అనేది అసలు ఫస్ట్ మనిషి ఏ పని చెయ్యాలన్నా ముందుకు వెళ్ళాలన్నా భయపడడమే స్టార్టింగ్. నా వల్ల అవుతుందా లేదా, చేయగలనా లేదా, ఫస్ట్ డౌట్ పడతాను, ఫస్ట్ భయం అనేది వచ్చేస్తుంది అనమాట.
అవును. ఫస్ట్ డౌట్ పడుతూ ఉంటాం.
నా ఒక్కదాని వల్ల అవుతుందా లేదా, నేను అచీవ్ అవుతానా లేదా. అసలు ఈ భయం అనేది తీస్తే మనిషి ఒక అడుగు వేయగలుగుతాడు కదా.
అవును.
మరి ఇలాంటివన్నీ ఎలా ఓవర్కమ్ చేస్తారు? మన రొటీన్లో మనం చేయలేము, కానీ Brahma Muhurtham లో మనం చేసే ధ్యానం ద్వారా వాటిని చేసుకోవచ్చు.
సో ఆ టైంలో మనము మన సబ్కాన్షియస్ మైండ్కి ఎలాంటి ఫీలింగ్స్ ఇస్తూ ఉంటాము, ఆటోమేటిక్గా మన డే అంతా కూడా అదే రొటీన్, అదే వర్క్ జరిగిపోతూ ఉంటుంది. అలాగే స్వాధిష్టాన చక్రం, నెగిటివిటీ. మీరు చాలామంది ప్రెగ్నెంట్ లేడీస్ని చూసుంటారు, నువ్వేమనుకుంటే అలాగే ఉంటారు పిల్లలు,
అవును, ఏం ఆలోచిస్తే అలాగే పుట్టబోయే బిడ్డకు కూడా అలాగే వస్తాయి అంటుంటారు.
మీ థాట్స్ ఎలా ఉంటే అలాగే ఉంటారు. ఈ స్వాధిష్టాన చక్రం అనేది కంప్లీట్గా మన యొక్క రిప్రొడక్టివ్ ఆర్గాన్స్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది.
ఓకే.
సో మన నెగిటివిటీ, అమ్మో ఎలాంటి డెలివరీ అవుతుందో, ఎలాంటి పిల్లలు పుడతారు, ఎలాంటి పోలికలు ఉంటాయో, వాళ్ళకి నాలాంటి నేచర్ ఉంటుందా లేదా, ఇవన్నీ ఏంటంటే క్రియేటివిటీ మనం క్రియేట్ చేసుకుంటాం.
అవును.
సో అలా ఆ టైంలో పాజిటివ్ క్రియేషన్స్ అనేవి మనం డెవలప్ చేసుకోవాలి. ఎప్పుడు సాధ్యపడుతుందండి అంటే మనలో భయం లేనప్పుడు, పాజిటివిటీ డెవలప్ అయినప్పుడు పాజిటివ్ థాట్స్ రావడం మొదలవుతాయి. భయం ఉన్నంతసేపు రావు, భయం ఉన్నంతసేపు నెగిటివ్ థాట్సే మన వెనకాల ఉంటాయి. భయం ఎప్పుడైతే తీసేస్తామో పాజిటివ్ థాట్స్ రావడం మొదలు పెడతాయి. పాజిటివ్ థాట్స్ రావడం మొదలు పెడితే మణిపూరికా చక్రంలో ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ వేకప్ అవుతుంది. అంటే ఒకదానికొకటి ఇంటర్లింక్ అనమాట.
ఓకే.
పాజిటివ్ ఎనర్జీ వేకప్ అయిందంటే మన యొక్క అనాహత చక్రం అంటే హార్ట్ చక్రాలు ఎప్పుడు కూడా లవ్ అండ్ ఎఫెక్షన్ స్మైలింగే ఉంటుంది. ఎప్పుడు కోపం ఉండదు, ఎప్పుడు ఈగో ఉండదు మనిషికి. మనిషికి ఈగో అనేది ఎప్పుడైతే వస్తుందో తన యొక్క పతనాన్ని తనే కోరుకున్నట్టు. మనిషికి అహంకారం ఎప్పుడైతే ఉంటుందో తన పతనం తనే చేతులారా చేసుకున్నట్టే, అవునా కదా?
అవును. అవును.
మనం మహాభారతంలో చూసాం, దుర్యోధనుడు ఏం చేశాడు? అహంకారానికి పోయి తన రాజ్యాన్ని, తన జీవితాన్ని మొత్తాన్ని పాడుకొట్టుకున్నాడు, అవునా కదా?
అవును.
సో అలాంటిది లేకుండా ఒక మనిషి అనేవాడు ఎలా ఉండాలి? ప్రేమతత్వంతో ఉండాలి, ప్రేమ భావంతో ఉండాలి. అలాగే విశుద్ధి చక్రం మన గొంతు భాగంలో ఉంటుంది. ఇవన్నీ కరెక్ట్గా ఉంటే నువ్వు మాట్లాడే ప్రతి మాట అవతల వాళ్ళకి చాలా స్వీట్గా ఉంటుంది, అవునా? మనం ఎప్పుడైతే ఈ పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్నెస్ని కలిగి ఉంటామో మనం మాట్లాడే ప్రతి మాట అవతల వాళ్ళకి ప్రేమగానే వినిపిస్తుంది, అవునా కదా? మనలో ఒకవేళ కోపం ఉందనుకోండి గట్టి గట్టిగా అరుస్తాము, మనలో ఈగో ఉందనుకోండి రెక్లెస్గా మాట్లాడతాము కదా.
అవును.
అవన్నీ లేనప్పుడు మనం చాలా స్లోగా, స్థిమితంగా, నిర్మలంగా మాట్లాడటం మొదలు పెడతాం కదా.
అవును.
సో ఎప్పుడైతే దీనిని కలిగి ఉంటామో మన ఫోకస్ కరెక్ట్గా ఉంటుంది. ఓకే, మన యొక్క ఫోకస్, ఆ ఫోకస్ కరెక్ట్గా ఉంది అని అంటే మనము కంప్లీట్గా ఒక ఇంటిగ్రేటెడ్ పర్సనాలిటీగా మనం వేకప్ అవుతాం అన్నమాట. సో ఈ చక్రాస్లో ఉన్నటువంటి నేచర్స్ అవి.
ఓకే.
మనిషిలో ఈ అన్ని నేచర్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఉంటాయి. బట్ వాటిని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవడం అనేది మనకి తెలియాలి. మీకు ర్యాబిట్ అండ్ టార్టాయిస్ స్టోరీ తెలుసు. Who wins the race?
Tortoise.
Tortoise wins the race. Why? Rabbit win అవ్వాలి కదా.
అవును.
జనరల్గా అయితే ర్యాబిటే విన్ అవ్వాలి కదా, స్పీడ్గా పరిగెడుతుంది కాబట్టి.
అవును.
కానీ ఏం చేసింది? సగం దారికి వెళ్ళేటప్పటికి నిద్రపోయింది, అహంకారంతో నిద్రపోయింది.
అవును.
టార్టాయిస్ నెమ్మది నడుస్తుందిలే, ఎంతసేపు పడుతుందో, నన్ను ఎక్కడ ఎలాగా నన్ను దాటుకోలేదు అనేటటువంటి అహంకారంతో ఏం చేసింది?
ఎలాగో అవును.
పడుకుంది.
పడుకుంది.
కానీ టార్టాయిస్ ఏం చేసింది? ఒక పాజిటివ్ ఎనర్జీతోని నేను నా డెస్టినీ రీచ్ అవ్వాలి అనేటటువంటి సంకల్పంతో ఎక్కడ ఆగకుండా దాని డెస్టినీ అది రీచ్ అయిపోయింది.
అవును.
అంటే here the tortoise మంచిదా, ర్యాబిట్ కూడా
టాటాయిసే.
టార్టాయిసే కదా మరి. సో అంటే టార్టాయిస్ యొక్క నేచర్ ఎలా ఉంది అక్కడ? Completely focus on what you want to get.
అవును.
దానికి అహంకారం ఉంది కదా అని ఇది అహంకారం పడలేదు అక్కడ. అంటే ఒక ఇద్దరు వ్యక్తుల్లో అహంకారం ఉన్న వ్యక్తి ఎలా ఉంటాడు, అహంకారం లేనటువంటి వ్యక్తి ఎలా ఉంటాడు? మనం మహాభారతంలో చూసినట్లయితే కృష్ణుడు యుద్ధం ప్రకటించిన తర్వాత అర్జునుడు దుర్యోధనుడు కూడా కృష్ణుడి దగ్గరికి వస్తారు, రథసారథి చేయమని, మా దాంట్లోకి రమ్మని చెప్పేసి అడగడానికని ఫస్ట్ దుర్యోధనుడు వస్తాడు. వచ్చినప్పుడు కృష్ణుడు పడుకుంటాడు, వెయిట్ చేయాలి కదా మరి. సో తల దగ్గర ఒక చైర్ ఉంటుంది, కాళ్ళ దగ్గర ఒక చైర్ ఉంటుంది. తల దగ్గర కూర్చుంటాడు, అహంకారంతో కూర్చుంటాడు, ఏ వీళ్ళకి నేనేంది, లేచినప్పుడు అప్పుడు మాట్లాడచ్చులే అని చెప్పేసి. కానీ అర్జునుడు చాలా వినయ విధేయతలతో కాళ్ళ దగ్గర నుంచొని ఉంటాడు. సో లేవగానే ఎవరు కనబడతారు? ఆబ్వియస్గా కాళ్ళ దగ్గర కనబడి ఉన్న వ్యక్తే కనబడతాడు.
అవును.
తల దగ్గర ఉన్న వ్యక్తి ఎందుకు కనబడతాడు? పక్కకు తిప్పితే కానీ కనిపించడు, అవునా కదా? సో అంటే ఏంటి, ఇక్కడ అర్జునుడికి అహంకారం లేదు, వినయ విధేయతలతో ఉన్నాడు కాబట్టే అతన్ని ఫస్ట్ చూశాడు, అతనికే రథసారథిగా రావడానికి నిర్ణయించుకున్నాడు. దుర్యోధనుడికి అహంకారం ఉంది కాబట్టే అతను అనుకున్నటువంటి పని జరగలేదు. అహంకారం ఉంది కాబట్టే దుర్యోధనుడికి 120 years life span 60 yearsకి close అయిపోయింది. అహంకారం మనిషిని తినేస్తుంది అన్నమాట.
ఓకే.
కాబట్టి ఇవన్నీ మనలో ఉండకూడదు, మనలో అహంకారం ఉండకూడదు, మనలో మంచి నేచర్ ఉండాలి, పాజిటివ్ ఎనర్జీ ఉండాలి, ప్రతి దాంట్లో పాజిటివిటీని చూడాలి అని అనుకుంటే బ్రహ్మముహూర్తంలో ధ్యానం చేయడం అనేది చాలా మంచి పని అన్నమాట.
Okay.
అంటే తనని తను క్లియర్ చేసుకోవడం, ఫిల్టర్ చేసుకోవడం, తనలో ఉన్నటువంటి భయాలు కానీ, నెగిటివ్ థాట్స్ కానీ, నెగిటివ్ ఎమోషన్స్, నెగిటివ్ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో in order filter it.
Okay.
ఆ ఫిల్టర్ చేసుకుంటూ వెళ్తేనే తను అంటే ఏంటి అనేది తనకు అర్థమవుతుంది, తను ఏం మాట్లాడుతున్నాడు, ఎలా మాట్లాడుతున్నాడు. సో ఇలా బ్రహ్మముహూర్తంలో meditation చేసిన వాళ్ళందరూ కూడా ఒక మంచి లైఫ్ స్టైల్ని రీచ్ అవుతారు, వాళ్ళు అనుకున్న సంకల్పాన్ని ఖచ్చితంగా రీచ్ అవుతారు అనమాట.
Okay.
They have the concentration, they have positivity.
Okay.
ఇప్పుడు నేను చేయగలనా లేదా అనే బదులు నేను చేస్తాను అనేటప్పుడు వాయిస్ బాగుంటుంది, దాంట్లో ఎనర్జీ బాగుంటుంది, పాజిటివిటీ ఉంటుంది.
ఆ కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది.
సో దాన్ని డెవలప్ చేసుకోవడానికి meditation అనేది చాలా ఉపయోగపడుతుంది.
అసలు బ్రహ్మముహూర్తానికి సంబంధించిన క్లాసెస్ మీరు కండక్ట్ చేస్తున్నారు అని విన్నాము. అసలు అవి ఎప్పటి నుండి స్టార్ట్ అవుతున్నాయి, ఎలా స్టార్ట్ చేస్తారు?
యాక్చువల్గా ఈ క్లాసెస్ వచ్చేసి జూలై 12th నుంచి అండి, Saturday 12th morning 4 o'clock to 4:50 class.
okay.
అది బ్రహ్మముహూర్తం క్లాస్ అండి.
ఓకే. ఎన్ని డేస్ ఉంటుంది మేడం?
42 డేస్ మండలం అనమాట.
ఓకే.
అంటే ఈచ్ చక్ర 6 డేస్ చొప్పున 7 చక్రాస్కి 7 6 42 డేస్, అంటే August 21 వరకు కూడా ఇది రన్ అవుతూనే ఉంటుంది.
Okay. Okay.
ఇందులో ఏం హాలిడేస్ ఉండవండి, ఖచ్చితంగా 4 o'clockకి లేచి కూర్చోవలసిందే అనమాట.
Okay. Okay. ఇది ఆఫ్లైనా మేడం, ఆన్లైనా?
ఇది ఆన్లైన్ అండి, కంప్లీట్గా ఆన్లైన్.
ఓకే.
ఎందుకంటే డిఫరెంట్ ప్లేసెస్ నుంచి జాయిన్ అవుతూ ఉంటారు. ఆల్మోస్ట్ నేను కండక్ట్ చేశాను క్లాసెస్.
ఓకే.
సో ఇప్పుడు మళ్ళీ నేను చేయాలనుకుంటున్నాను. సో ఇక్కడ ఏంటంటే ఈ బ్రహ్మముహూర్తంలోని మనం కొన్ని ప్రత్యేకమైనటువంటి పాజిటివ్ అఫర్మేషన్స్ని చాంట్ చేయడము, కంప్లీట్గా మన మైండ్ సెట్ని మార్చుకోవడము, మన సిట్టింగ్ పొజిషన్ కానీ, మన మాట తీరు కానీ, మన ప్రవర్తన ఏదైనా సరే కంప్లీట్గా చేంజ్ అయిపోవాలన్నమాట.
ఓకే.
సో అలా చేంజ్ అవుతూ వస్తూ ఉంటే ఖచ్చితంగా మనం అనుకున్నటువంటి టార్గెట్ మనం రీచ్ అవడానికి మనకి ఛాన్సెస్ అనేవి దొరుకుతాయి అన్నమాట. అంటే మనలో నిర్మలత్వం, నిర్భయత్వం, నిశ్చలత్వం అంటారు. నిర్మలమైనటువంటి ఆలోచనలు, నిర్భయమైనటువంటి ఆలోచనలు, నిశ్చలమైనటువంటి ఆలోచనలు. భగవద్గీతలో మనకి శ్రీకృష్ణుడు చెప్పినట్టుగా మనిషి ఎప్పుడైతే నిర్మలమైన, నిర్భయమైన, నిశ్చలమైనటువంటి ఆలోచనలో ఉంటాడో అప్పుడు తాను అనుకున్న తను సాధించగలుగుతాడు. సో ఆ కాన్సెప్ట్ మీద మనం మన ఎమోషన్స్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, మనలో వచ్చే నెగిటివిటీని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఓవరాల్గా ఒక ఇంటిగ్రేటెడ్ పర్సనాలిటీగా మనం ఎలా రీచ్ అవ్వాలి, దానికి సంబంధించింది ఈ క్లాస్ అండి. ఎవ్రీ వీక్ ఒక లా ఆఫ్ అట్రాక్షన్ టెక్నిక్ కూడా ఈవినింగ్ చెప్పడం జరుగుతుంది అన్నమాట.
Okay. ఓకే.
ఏదో ఒక డే, అంటే ప్రతి 6 డేస్కి ఒకసారి ఒక చక్ర చేంజ్ అవుతుంది. చేంజ్ అయినప్పుడు ప్రతి చక్రాలో కొన్ని పెటల్స్ ఉంటాయి. It's just like a flower. ఆ పెటల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చిన్న చిన్న మైన్యూట్ బ్లాకేజెస్ ఉంటాయి. నేను చాలా మంచోడిని అంటారు. మంచోడిని అని నువ్వు కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నావా? ఎక్కడో ఒక చోట ఒక చిన్న లోపం ఉంటుంది, ఆ లోపాన్ని తీసేసుకోవాలి.
అవును.
తీసేసుకుంటే అప్పుడు నీకు రియల్గా ఆహా నేను చేసింది మంచే అనే విషయాన్ని నీకు పూర్తిగా అవగతం అవుతుంది అన్నమాట. సో దానికోసం ఈ క్లాసెస్ అండి. ఈ meditation వల్ల ఏంటంటే మనకి స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది.
ఓకే. ఓకే.
చాలామందికి ఫైనాన్షియల్ టెన్షన్స్, మెంటల్ పీస్ లేకపోవడము, జాబ్ ఓరియంటెడ్ కానీ ఇవన్నీ ఉంటుంటాయి.
అవును.
వాటి నుంచి ఓవర్కమ్ అవ్వడానికి ఇది మనకి బాగా ఉపయోగపడుతుందండి.
Okay. Thank you so much madam. మంచి ఇన్ఫర్మేషన్. అంటే బ్రహ్మ ముహూర్తంలో మనం meditation చేస్తే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే బ్రహ్మ ముహూర్తానికి సంబంధించిన క్లాసెస్ అటెండ్ అవ్వడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you so much madam.
Thank you.